ప్రపంచంలో 140 కోట్ల జనాభాకు చేరుకొని క్వాలిటీ మ్యాన్ పవర్ ఉండి, ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత, ఇవాళ రోబోలు వచ్చిన తర్వాత, టిఫిన్ కూడా రోబో అందిస్తే, మన ఇంట్లో వంట కూడా రోబో చేసి పెడితే, డాక్టర్ చేసే పని కూడా రోబో చేసి పెడితే, మరి మనం ఎక్కడ పోవాలి? మనం ఎక్కడ పోవాలి? ఓ, ఇది బిగ్గెస్ట్ ఛాలెంజ్. శాస్త్ర విజ్ఞానం ఎదగాలి, కానీ శాస్త్ర విజ్ఞానం మనిషిని పనిలో పెట్టాలి. మనిషి కనుక పనిలో పెట్టకపోతే దానివల్ల వచ్చేటువంటి అనర్థాలు ఇంత అంత ఉండవు. మనం చూస్తున్నాం, ఇవాళ మనం అనేకం చూస్తాం. ఎందుకంటే మనిషి వట్టి ఉండొద్దు, మనిషికి ఏదో రకంగా ఇంత పనిలో పెట్టాలి. ఇవాళ గొప్పతనం ఏంటంటే, ఒకప్పుడు చదువుకున్న వాళ్ళ శాతం 50% ఉండే, 60% ఉండే, అసలు ఆడపిల్లలు చదివేలేని పరిస్థితి ఉంది. ఇవాళ ప్రౌడ్ టు సే, ఇలా 100% అక్షరాస్యత ఉంది మహిళలలో. ఇలా టాపర్స్ ఒక 50 మంది టాపర్స్ ఉంటే 40-45 మంది ఇలా గర్ల్స్ టాపర్స్ ఉండే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇట్లాంటి పరిస్థితులలో ఆ చదువుకున్న, ఆ క్వాలిటీ ఉన్న, చేయాలనే తపన ఉన్నటువంటి ఆ యువత కనుక ఎంప్లాయ్మెంట్ లేకపోతే, ఏదో రకమైన వ్యాపకం లేకపోతే, ఏదో రకమైనటువంటి డెవలప్మెంట్లో ఇన్వాల్వ్ కాకపోతే దాని అనర్థాలు ఎట్లుంటాయో మనం అందరం తెలుసు మనం. కాబట్టి అలా దేశానికి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇవాళ మ్యాన్ పవర్ని ఈ భారతదేశ అభివృద్ధిలో ఎట్లా భాగం చేయాలనేది పెద్ద ఎజెండా అయింది. అందువల్లనే ఇలా 4 లక్షల కోట్ల రూపాయలు పెట్టి, 4 లక్షల కోట్ల రూపాయలు కేటాయించి స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఇన్వాల్వ్మెంట్ ఎట్లా చేయాలి, ఒక ఉద్యోగం ఇచ్చే కంపెనీకి ఎట్లా సపోర్ట్ చేయాలి, ఆ ఉద్యోగం కూడా ఎట్లా మనమే అవసరమైతే ఒక 2 నెలలు 3 నెలలు జీతం ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ కూడా వచ్చినాయి. కాబట్టి మనందరూ ఒకటే కోరుతున్నా, మనం ఎంప్లాయ్మెంట్ కోసం తపన పడాలి. అట్ the same time 10 మందికి ఎట్లా ఎంప్లాయ్మెంట్ కల్పించగలమో దానికోసం కూడా ఎదగాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ, ఇలా భారతదేశం యొక్క కీర్తి పతాకని ముందు తీసుకోవడంలో భారత యువత నడుం బిగించాలని చెప్పి, భారత విద్యార్థి శక్తి ఇవాళ ఆ దిశగా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ సెలవు, శుభాకాంక్షలు.
Thank you, sir.
వారు ఒక ఆర్టికల్ రాసిన మాట చెప్పింది. వారన్న మాట ఏంటంటే, ప్రపంచానికి కరువు వస్తే ఆకలి అయితే అన్నం పెట్టగలిగే స్థాయికి భారత్ ఎదిగింది, కానీ భారత్ కనుక ఏదైనా అవసరం వస్తే సాయం చేయగలిగే స్టేజ్లో, అన్నం పెట్టగలిగే స్టేజ్లో ఏ దేశం లేదని చెప్పి ఇవాళ ఆర్టికల్ రాసింది. మొన్న కరోనా వచ్చినప్పుడు నేను అప్పుడు ఇక్కడ మంత్రిగా ఉన్నా, మీకు తెలుసు. చాలామంది చాలా రకాల ఊహాగానాలు చేశారు. చైనాలో ఈ రోగం వచ్చింది కాబట్టి 1 మంత్లోనే 1000 పడకల హాస్పిటల్ నిర్మాణం చేయగలిగిన వాళ్ళు. దాని మీద యుద్ధం ప్రకటించిండ్రు. చైనా కాబట్టి తట్టుకున్నది, కానీ భారత్ ఒకవేళ ఈ కరోనా వచ్చి ఉంటే శవాల గుట్టలైతే అని చెప్పి మాట్లాడిన చరిత్ర మీ అందరికీ తెలుసు. గజగజ వణికిపోయింది భారత్. లక్షల మంది కార్మికులు ఇక్కడ హైదరాబాద్లో యూపీ, బెంగాల్, బీహార్, ఒరిస్సా, అస్సాం లాంటి దేశాల రాష్ట్రాల నుంచి బతుకుంటే బలసాగు తినొచ్చు, చచ్చిపోతే నా ఊళ్ళో చచ్చిపోవాలి, నా గడ్డ మీద చచ్చిపోవాలని చెప్పి ఎంత ప్రయాణం చేసినా మీకు తెలుసు. పోనీయకపోతే దొంగచాటుగా పోతున్నప్పుడు అనేక మంది చచ్చిపోయిన విషయం తెలుసు. రైళ్ళ కింద పడి చచ్చిపోయిన సందర్భం తెలుసు. కానీ అలాంటి ఛాలెంజ్లో భారత్ అన్ని దేశాల కంటే ముందు వ్యాక్సిన్ తయారు చేయించి ప్రపంచ దేశాలకు అందించగలిగే స్థాయికి ఎదిగింది భారత్. మనం ఊహించినామా? శవాల గుట్టలు కాలే. ఆనాడు మేమందరం అన్నాం, ఈ రోగానికి మందు కంటే, ఈ రోగానికి వ్యాక్సిన్ కంటే, ఈ రోగానికి మొట్టమొదటి ఇవ్వాల్సిన మందు ధైర్యం అని చెప్పినాం మేము ఆనాడు. ధైర్యం అని చెప్పినాం. మీకు ఇలా హైదరాబాద్లో ఎంత సాక్ష్యం, ఇవాళ చంద్రమండలానికి ఎదురగలిగినాం మనం, చంద్రమండలానికి ఎదురగలిగినాం. ఇలా క్వాలిటీ గురించి మాట్లాడితే మీరు చెర్లపల్లిలో కడుతున్న రైల్వే టెర్మినల్ ఒకసారి పోయి చూసారండి, క్వాలిటీ ఏంటో తెలుస్తుంది. మన భారత్ యొక్క గొప్పతనం ఏంటో తెలుస్తుంది. ఎయిర్పోర్టును తలపించే పద్ధతులు ఉన్నాయి. ఇలా ప్రపంచంలో ఇలా వందే భారత్ ట్రైన్లు వస్తున్నాయి, అతివేగంగా ప్రయాణం చేసేటువంటి ట్రైన్లు వస్తున్నాయి. ఇవాళ ఒకనాడు మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోతే ముక్కు మూసుకొని పెట్టాలి మనం. దోమలు, ఈగలు, దుర్గంధం, ఎలుకలు మన కళ్ళ ముందే. అక్కడ కూర్చున్నంతసేపు కనీసం ఆయన తిందామంటే కూడా తినలేని పరిస్థితి. ఇవాళ మీరు ఎప్పుడైనా పోయి చూడండి, ఆ రైల్వే స్టేషన్లో మలమూత్ర విసర్జన లేవు, దోమలు లేవు, ఈగలు లేవు. ఇవాళ అక్కడ మనం హాయిగా పడుకునే పరిస్థితి. మేము తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు కూడా రైల్వే ట్రాక్లో బంద్ అంటే 72 గంటల పాటు దానిలో కూర్చోవాలంటే కంపు వాసన వచ్చేది. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. రక్షణ రంగంలో ఇవాళ సెల్ఫ్ సఫిషియెంట్ స్థాయికి దూసుకుపోతున్న దేశం కూడా పరికరాల విషయంలో. ఇవాళ సెల్ ఫోన్ ఉత్పత్తి రంగంలో అనేక రంగాల్లో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉత్పత్తిలో కావచ్చు, రక్షణ రంగ పరికరాలు కావచ్చు, ఫార్మా రంగంలో కావచ్చు, అనేక రంగాల్లో కూడా ఒకనాడు భారతదేశాన్ని ఉత్పత్తి చేసింది బయటికి పంపాలంటే అనుమానాస్పదంగా చూసింది. భారతదేశంలో గ్రేప్స్ ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా కెమికల్ రెసిడ్యూస్ ఉన్నాయని చెప్పి చెక్ చేసేది. కానీ ఇవాళ మన దేశం ఆర్గానిక్ మాన్యూర్తో ఇవాళ ప్రకృతి వ్యవసాయంతో ప్రపంచానికి పండ్లు ఎక్స్పోర్ట్ చేసే దేశంగా, పండ్లు ఎక్స్పోర్ట్ చేసే దేశంగా, కూరగాయలు కూడా పంపించే దేశంగా, ఇలా పూలు ఎక్స్పోర్ట్ చేసే కూడా ముందు. అంటే ఒకనాడు భారతదేశం అంటే అగో వాళ్ళ గ్రేప్స్ వద్దు మనకు, వాళ్ళ కూరగాయలు వద్దు మనకు, వాళ్ళ బియ్యం వద్దనే స్థాయి నుంచి ఇప్పుడు ఆ స్థాయికి ఎదుగుతుంది. ఇవాళ అనేక రంగాల్లో ఇవాళ శాస్త్రబద్ధంగా ఇవాళ భారతదేశంలో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కావచ్చు, ఇతరత్ర రంగాలు కావచ్చు, ఇవన్నీ కూడా గొప్ప ఎదుగుతున్నాయి. ఇవాళ మనం గర్వపడాల్సింది ఎక్కడంటే అమెరికాలో ఉండేటువంటి డాక్టర్లలో క్వాలిటీ డాక్టర్స్ మన ఇండియన్స్ గుర్తుపెట్టుకోండి, క్వాలిటీ డాక్టర్స్. ఇవాళ ప్రపంచంలో సాఫ్ట్వేర్ రంగంలో ఇవాళ పేరు తెచ్చుకున్న దేశంలో భారతదేశం, భారత మేధా సంపత్తి చాలా గొప్ప. అనేక రంగాలు చూసుకోబోతున్నాయి, వైద్య రంగాలు కూడా మనం చూసుకోబోతున్నాం. కాబట్టి చెప్తే టైం అయిపోయింది కాబట్టి గంటలు చెప్పినా కూడా ఒక గంట ఉంటుంది. ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే చంద్రమండలం మీదకి దూసుకుపోయే శక్తి సంతరించుకున్నది భారతదేశం. అంతేకాదు, ప్రపంచంలో ఎవరికైనా ఆపద వస్తే ఇవాళ మధ్యవర్తిత్వం చేసే స్థాయికి ఎదిగింది భారతీయ. మనం అయితే నా రష్యా వైపు పోయేది మనం, లేకపోతే అమెరికాకు అయిపోయేది. ఇట్లాంటి యుద్ధాలు జరుగుతున్న మనం రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగింది, ఆంక్షలు పెట్టింది ప్రపంచంలో. మనకు డీజిల్ కావాలి, మనకు పెట్రోల్ కావాలి, మనకు గ్యాస్ కావాలి. మా వాళ్ళు అన్నారు, మా భారతదేశ అవసరాలకు, భారతదేశ ప్రయోజనాలకు ఏ నిర్ణయం గొప్పదో ఆ నిర్ణయం తీసుకుంటే తప్ప నీ వైపు లేదు, నా వైపు లేదు చెప్పిన దేశం భారతదేశం. మనం మీరు చూసిండ్రు, మన రష్యా పోయిండు మన మోడీ గారు. అంతకుముందు ప్రపంచానికి అవసరం పడితే ఎవరు మధ్యవర్తిత్వం వహించేది? నైదర్ రష్యా నార్ అమెరికా. కానీ రష్యాకు అవసరం పడితే ఎవరు పోయిండ్రు? భారతదేశం. ఇవాళ ఒక్కటి మాత్రం గర్వంగా చెప్తా, quality not only in manufacturing sector, quality ఎక్కడ దాకా పోయిందంటే ప్రపంచంలో భారత పౌరుడుగా, ప్రపంచంలో భారత పౌరుడుగా I'm Indian అని చెప్పగలిగే స్థాయికి ఉంది భారత్. That is Bharat today. అందువల్ల ఇవాళ మనం ఇక్కడ ఆత్మన్యూనత భావంతో ఇంకా గరీబోళ్ళమే, మేము పేదోళ్ళమే, ఇంకా మేము ఇట్లా నో. కానీ ఒకటి మాత్రం సత్యం ఏంటంటే ప్రపంచంలో మ్యాన్ పవర్ అతి ఎక్కువ ఉన్న దేశం భారతదేశం. చైనా జనాభా ఉండొచ్చు, కానీ వాళ్ళలో యువశక్తి తక్కువ, మన దగ్గర యువశక్తి ఎక్కువ. ఆ యువశక్తి క్వాలిటేటివ్గా ఉండాలని, ఆ యువశక్తి ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి ప్రవచిస్తారు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి క్వాలిటీ యువశక్తి, భారతదేశంలో ఉన్నటువంటి ఆరోగ్యకరమైన యువశక్తి ఇవాళ వాళ్ళ ఏదో ఒక సెక్టార్లో కనుక ఇన్వాల్వ్ కాకపోతే నిర్వీర్యమయ్యే ప్రమాదం ఉంది. ఇవాళ మేము చూస్తున్న ఊర్లలో ఎంప్లాయ్మెంట్ అనేది బిగ్గెస్ట్ ఛాలెంజ్ అయిపోయింది. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత డే టు డే ఇవాళ ఆపరేషన్లు కూడా డాక్టర్ చేయడం రోబో చేస్తాడ, ఇలా హోటల్లో ఉంటుంటే నీ టిఫిన్ కూడా రోబో అందిస్తాడా అనే పరిస్థితి వచ్చినప్పుడు మనిషి ఏం చేయాలంటే ప్రపంచంలో భారత్ అంటే పేద దేశం కింద లెక్క. ఇంకా మేధావుల భాషలో చెప్పాలంటే థర్డ్ వరల్డ్ కంట్రీ. ప్రపంచాన్ని మూడు భాగాలుగా విభజించారు. ఒక భాగం ఫస్ట్ వరల్డ్ కంట్రీ, రెండవ భాగం second world country. First world కంట్రీనేమో America, Russia లాంటి దేశాలు వస్తాయి. సెకండ్ వరల్డ్ కంట్రీస్ కింద యూరోప్ వచ్చాయి, జపాన్ లాంటి యూరోప్ లాంటి దేశాలు వచ్చాయి. ఈ పేద దేశాలు, ఎదుగుతున్న దేశాలు, మూడో ప్రపంచ దేశాల కింద భారత్, శ్రీలంక, నేపాల్, పాకిస్తాన్ లాంటి దేశాలు వచ్చాయి. ఏదన్నా కొత్త ఆవిష్కరణ, కొత్త అభివృద్ధి ఇవాళ first world countries or second world countries తప్ప థర్డ్ వరల్డ్ కంట్రీకి ఆపర్చునిటీ లేకుండే. మనం ఎప్పుడు వింటుండేది ప్రపంచ బ్యాంకు భిక్ష పెడితే తప్ప భారతదేశంలో అభివృద్ధి జరగదని, రోడ్లు వేయాలన్నా కూడా ఏషియన్ డెవలప్మెంట్ లాంటి బ్యాంకులు దయతలిస్తే తప్ప రోడ్లు వేయని పరిస్థితి. నాకు ఇప్పటికి గుర్తు, రాజీవ్ రహదారి అప్పుడు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు రుణం ఇస్తే ఇచ్చింది. మన వాళ్ళు విమర్శ చేసేది భారతదేశ ప్రజల వ్యవస్థను మొత్తం తాకట్టు పెడుతున్నారు, ప్రపంచ బ్యాంకు దగ్గర మోకరిల్లుతున్నారని చెప్పి మనం విన్నాం చాలాసార్లు. అట్లాంటి భారత్ ఇవాళ ప్రపంచ బ్యాంకు దగ్గర మోకరిల్లే అక్కర లేకుండా, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లాంటి బ్యాంకుల యొక్క భిక్ష లేకుండా 11వ ఆర్థిక వ్యవస్థకున్న భారత్ 5వ ఆర్థిక వ్యవస్థగా డెవలప్ అయింది ఈ 10 ఏళ్ల కాలంలో. That is ప్రపంచంలో 140 కోట్ల జనాభాకు చేరుకొని క్వాలిటీ మ్యాన్ పవర్ ఉండి, ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత, ఇవాళ రోబోలు వచ్చిన తర్వాత టిఫిన్ కూడా రోబో అందిస్తే, మన ఇంట్లో వంట కూడా రోబో చేసి పెడితే, డాక్టర్ చేసే పని కూడా రోబో చేసి పెడితే, మరి మనం ఎక్కడ పోవాలి? మనం ఎక్కడ? ఓ ఇది బిగ్గెస్ట్ ఛాలెంజ్. శాస్త్ర విజ్ఞానం ఎదగాలి, కానీ శాస్త్ర విజ్ఞానం మనిషిని పనిలో పెట్టాలి. మనిషి కనుక పనిలో పెట్టకపోతే దానివల్ల వచ్చేటువంటి అనర్థాలు ఇంత అంత ఉండవు. మనం చూస్తున్నాం.
ఇవాళ మనం అనేకం చూస్తాం. ఎందుకంటే మనిషి వట్టుకుండొద్దు, మనిషికి ఏదో రకంగా ఇంత పనిలో పెట్టాలి. ఇవాళ గొప్పతనం ఏంటంటే ఒకప్పుడు చదువుకున్న వాళ్ళ శాతం 50% ఉండే, 60% ఉండే, అసలు ఆడపిల్లలు చదివేలేని పరిస్థితి ఉంది. ఇవాళ ప్రౌడ్ టు సే ఇలా 100% అక్షరాస్యత ఉంది మహిళలలో. ఇలా టాపర్స్ ఒక 50 మంది టాపర్స్ ఉంటే 40-45 మంది ఇలా గర్ల్స్ టాపర్స్ ఉండే పరిస్థితి. ఇవాళ ఇట్లాంటి పరిస్థితులలో ఆ చదువుకున్న, ఆ క్వాలిటీ ఉన్న, చేయాలనే తపన ఉన్నటువంటి ఆ యువత కనుక ఎంప్లాయ్మెంట్ లేకపోతే, ఏదో రకమైన వ్యాపకం లేకపోతే, ఏదో రకమైనటువంటి డెవలప్మెంట్లో ఇన్వాల్వ్ కాకపోతే దాని అనర్థాలు ఎట్లుంటాయో మనం అందరం తెలుసు మనం. కాబట్టి అలా దేశానికి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇవాళ మ్యాన్ పవర్ని ఈ భారతదేశ అభివృద్ధిలో ఎట్లా భాగం చేయాలనేది పెద్ద ఎజెండా అయింది. అందువల్లనే ఇలా 4 లక్షల కోట్ల రూపాయలు పెట్టి, 4 లక్షల కోట్ల రూపాయలు కేటాయించి స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఇన్వాల్వ్మెంట్ ఎట్లా చేయాలి, ఒక ఉద్యోగం ఇచ్చే కంపెనీకి ఎట్లా సపోర్ట్ చేయాలి, ఆ ఉద్యోగం కూడా ఎట్లా మనమే అవసరమైతే ఒక 2 నెలలు 3 నెలలు జీతం ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ కూడా వచ్చినాయి. కాబట్టి మనందరం ఒకటే కోరుతున్నా, మనం ఎంప్లాయ్మెంట్ కోసం తపన పడాలి. అట్ the same time 10 మందికి ఎట్లా ఎంప్లాయ్మెంట్ కల్పించగలమో దానికోసం కూడా ఎదగాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ, ఇలా భారతదేశం యొక్క కీర్తి పతాకని ముందు తీసుకోవడంలో భారత యువత నడుం బిగించాలని చెప్పి, భారత విద్యార్థి శక్తి ఇవాళ ఆ దిశగా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ సెలవు, శుభాకాంక్షలు.
Thank you, sir.
వారు ఒక ఆర్టికల్ రాసిన మాట చెప్పింది. వారన్న మాట ఏంటంటే, ప్రపంచానికి కరువు వస్తే ఆకలి అయితే అన్నం పెట్టగలిగే స్థాయికి భారత్ ఎదిగింది. కానీ భారత్ కనుక ఏదైనా అవసరం వస్తే సాయం చేయగలిగే స్టేజ్లో, అన్నం పెట్టగలిగే స్టేజ్లో ఏ దేశం లేదని చెప్పి ఇవాళ ఆర్టికల్ రాసింది. మొన్న కరోనా వచ్చినప్పుడు నేను అప్పుడు ఇక్కడ మంత్రిగా ఉన్నా, మీకు తెలుసు. చాలామంది చాలా రకాల ఊహాగానాలు చేశారు. చైనాలో ఈ రోగం వచ్చింది కాబట్టి 1 మంత్లోనే 1000 పడకల హాస్పిటల్ నిర్మాణం చేయగలిగిన వాళ్ళు, దాని మీద యుద్ధం ప్రకటించిండ్రు. చైనా కాబట్టి తట్టుకున్నది, కానీ భారత్ ఒకవేళ ఈ కరోనా వచ్చి ఉంటే శవాల గుట్టలైతే అని చెప్పి మాట్లాడిన చరిత్ర మీ అందరికీ తెలుసు. గజగజ వణికిపోయింది భారత్. లక్షల మంది కార్మికులు ఇక్కడ హైదరాబాద్లో యూపీ, బెంగాల్, బీహార్, ఒరిస్సా, అస్సాం లాంటి దేశాల రాష్ట్రాల నుంచి బతుకుంటే బలసాకు తినొచ్చు, చచ్చిపోతే నా ఊళ్ళో చచ్చిపోవాలి, నా గడ్డ మీద చచ్చిపోవాలని చెప్పి ఎంత ప్రయాణం చేసినా మీకు తెలుసు. పోనీయకపోతే దొంగచాటుగా పోతున్నప్పుడు అనేక మంది చచ్చిపోయిన విషయం తెలుసు. రైళ్ళ కింద పడి చచ్చిపోయిన సందర్భం తెలుసు. కానీ అలాంటి ఛాలెంజ్లో భారత్ అన్ని దేశాల కంటే ముందు వ్యాక్సిన్ తయారు చేయించి ప్రపంచ దేశాలకు అందించగలిగే స్థాయికి ఎదిగింది భారత్. మనం ఊహించినామా? శవాల గుట్టలు కాలే. ఆనాడు మేమందరం అన్నాం, ఈ రోగానికి మందు కంటే, ఈ రోగానికి వ్యాక్సిన్ కంటే, ఈ రోగానికి మొట్టమొదటి ఇవ్వాల్సిన మందు ధైర్యం అని చెప్పినాం మేము ఆనాడు. ధైర్యం అని చెప్పినాం. మీకు ఇలా హైదరాబాద్లో ఎంత సాక్ష్యం, ఇవాళ చంద్రమండలానికి ఎదురగలిగినాం మనం, చంద్రమండలానికి ఎదురగలిగినాం. ఇలా క్వాలిటీ గురించి మాట్లాడితే మీరు చెర్లపల్లిలో కడుతున్న రైల్వే టెర్మినల్ ఒకసారి పోయి చూసారండి, క్వాలిటీ ఏంటో తెలుస్తుంది. మన భారత్ యొక్క గొప్పతనం ఏంటో తెలుస్తుంది. ఎయిర్పోర్ట్ను తలపించే పద్ధతులు ఉన్నాయి. ఇలా ప్రపంచంలో ఇలా వందే భారత్ ట్రైన్లు వస్తున్నాయి, అతివేగంగా ప్రయాణం చేసేటువంటి ట్రైన్లు వస్తున్నాయి. ఇవాళ ఒకనాడు మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోతే ముక్కు మూసుకొని పెట్టాలి మనం. దోమలు, ఈగలు, దుర్గంధం, ఎలుకలు మన కళ్ళ ముందే. అక్కడ కూర్చున్నంతసేపు కనీసం ఆయన తిందామంటే కూడా తినలేని పరిస్థితి. ఇవాళ మీరు ఎప్పుడైనా పోయి చూడండి, ఆ రైల్వే స్టేషన్లో మలమూత్ర విసర్జన లేవు, దోమలు లేవు, ఈగలు లేవు. ఇవాళ అక్కడ మనం హాయిగా పడుకునే పరిస్థితి. మేము తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు కూడా రైల్వే ట్రాక్లో బంద్ అంటే 72 గంటల పాటు దానిలో కూర్చోవాలంటే కంపు వాసన వచ్చేది. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. రక్షణ రంగంలో ఇవాళ సెల్ఫ్ సఫిషియెంట్ స్థాయికి దూసుకుపోతున్న దేశం కూడా పరికరాల విషయంలో. ఇవాళ సెల్ ఫోన్ ఉత్పత్తి రంగంలో అనేక రంగాల్లో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉత్పత్తిలో కావచ్చు, రక్షణ రంగ పరికరాలు కావచ్చు, ఫార్మా రంగంలో కావచ్చు, అనేక రంగాల్లో కూడా ఒకనాడు భారతదేశాన్ని ఉత్పత్తి చేసింది బయటికి పంపాలంటే అనుమానాస్పదంగా చూసింది. భారతదేశంలో గ్రేప్స్ ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా కెమికల్ రెసిడ్యూస్ ఉన్నాయని చెప్పి చెక్ చేసేది. కానీ ఇవాళ మన దేశం ఆర్గానిక్ మాన్యూర్తో, ఇవాళ ప్రకృతి వ్యవసాయంతో ప్రపంచానికి పండ్లు ఎక్స్పోర్ట్ చేసే దేశంగా, పండ్లు ఎక్స్పోర్ట్ చేసే దేశంగా, కూరగాయలు కూడా పంపించే దేశంగా, ఇలా పూలు ఎక్స్పోర్ట్ చేసే కూడా ముందు. అంటే ఒకనాడు భారతదేశం అంటే అగో వాళ్ళ గ్రేప్స్ వద్దు మనకు, వాళ్ళ కూరగాయలు వద్దు మనకు, వాళ్ళ బియ్యం వద్దనే స్థాయి నుంచి ఇప్పుడు ఆ స్థాయికి ఎదుగుతుంది. ఇవాళ అనేక రంగాల్లో ఇవాళ శాస్త్రబద్ధంగా ఇవాళ భారతదేశంలో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కావచ్చు, ఇతరత్ర రంగాలు కావచ్చు, ఇవన్నీ కూడా గొప్ప ఎదుగుతున్నాయి. ఇవాళ మనం గర్వపడాల్సింది ఎక్కడంటే అమెరికాలో ఉండేటువంటి డాక్టర్లలో క్వాలిటీ డాక్టర్స్ మన ఇండియన్స్ గుర్తుపెట్టుకోండి. Quality doctors ఇవాళ ప్రపంచంలో సాఫ్ట్వేర్ రంగంలో ఇవాళ పేరు తెచ్చుకున్న దేశంలో భారతదేశం, భారత మేధా సంపత్తి చాలా గొప్పది. అనేక రంగాలు చూసుకోబోతున్నాయి, వైద్య రంగాలు కూడా మనం చూసుకోబోతున్నాం. కాబట్టి చెప్తే టైం అయిపోయింది కాబట్టి గంటలు చెప్పినా కూడా ఒక రోజు గంట ఉంటుంది. ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే చంద్రమండలం మీదకి దూసుకుపోయే శక్తి సంతరించుకున్నది భారతదేశం. అంతేకాదు, ప్రపంచంలో ఎవరికైనా ఆపద వస్తే ఇవాళ మధ్యవర్తిత్వం చేసే స్థాయికి ఎదిగింది భారతీయ. మనం అయితే నా రష్యా వైపు పోయేది మనం, లేకపోతే అమెరికాకు అయిపోయేది. ఇట్లాంటి యుద్ధాలు జరుగుతున్న మనం రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగింది, ఆంక్షలు పెట్టింది ప్రపంచంలో. మనకు డీజిల్ కావాలి, మనకు పెట్రోల్ కావాలి, మనకు గ్యాస్ కావాలి. మా వాళ్ళు అన్నారు, మా భారతదేశ అవసరాలకు, భారతదేశ ప్రయోజనాలకు ఏ నిర్ణయం గొప్పదో ఆ నిర్ణయం తీసుకుంటే తప్ప నీ వైపు లేదు, నా వైపు లేదు చెప్పిన దేశం భారతదేశం. మొన్న మీరు చూసిండ్రు, మన రష్యా పోయిండు మన మోడీ గారు. అంతకుముందు ప్రపంచానికి అవసరం పడితే ఎవరు మధ్యవర్తిత్వం వహించేది? నైదర్ రష్యా నార్ అమెరికా. కానీ రష్యాకు అవసరం పడితే ఎవరు పోయిండ్రు? భారతదేశం. ఇవాళ ఒకటి మాత్రం గర్వంగా చెప్తా, quality not only in manufacturing sector, quality ఎక్కడ దాకా పోయిందంటే ప్రపంచంలో భారత పౌరుడుగా, ప్రపంచంలో భారత పౌరుడుగా I'm Indian అని చెప్పగలిగే స్థాయికి ఉంది భారత్. That is Bharat today. అందువల్ల ఇవాళ మనం ఇక్కడ ఆత్మన్యూనత భావంతో ఇంకా గరీబోళ్ళమే, మేము పేదోళ్ళమే, ఇంకా మేము ఇట్లా నో. కానీ ఒకటి మాత్రం సత్యం ఏంటంటే ప్రపంచంలో మ్యాన్ పవర్ అతి ఎక్కువ ఉన్న దేశం భారతదేశం. చైనా జనాభా ఉండొచ్చు, కానీ వాళ్ళలో యువశక్తి తక్కువ, మన దగ్గర యువశక్తి ఎక్కువ. ఆ యువశక్తి క్వాలిటేటివ్గా ఉండాలని, ఆ యువశక్తి ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి ప్రవచిస్తారు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి క్వాలిటీ యువశక్తి, భారతదేశంలో ఉన్నటువంటి ఆరోగ్యకరమైన యువశక్తి ఇవాళ వాళ్ళ ఏదో ఒక సెక్టార్లో కనుక ఇన్వాల్వ్ కాకపోతే నిర్వీర్యమయ్యే ప్రమాదం ఉంది. ఇవాళ మీరు చూస్తున్న ఊర్లలో ఎంప్లాయ్మెంట్ అనేది బిగ్గెస్ట్ ఛాలెంజ్ అయిపోయింది. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత డే టు డే ఇవాళ ఆపరేషన్లు కూడా డాక్టర్ చేయడం రోబో చేస్తాడ, ఇలా హోటల్లో ఉంటుంటే నీ టిఫిన్ కూడా రోబో అందిస్తాడా అనే పరిస్థితి వచ్చినప్పుడు మనిషి ఏం చేయాలంటే ప్రపంచంలో భారత్ అంటే పేద దేశం కింద లెక్క. ఇంకా మేధావుల భాషలో చెప్పాలంటే థర్డ్ వరల్డ్ కంట్రీ.
ప్రపంచాన్ని మూడు భాగాలుగా విభజించింది. ఒక భాగం ఫస్ట్ వరల్డ్ కంట్రీ, రెండవ భాగం second world country. First world కంట్రీనేమో America, Russia లాంటి దేశాలు వస్తాయి. సెకండ్ వరల్డ్ కంట్రీస్ కింద యూరోప్ వచ్చాయి, జపాన్ లాంటి యూరోప్ లాంటి దేశాలు వచ్చాయి. ఈ పేద దేశాలు, ఎదుగుతున్న దేశాలు, మూడో ప్రపంచ దేశాల కింద భారత్, శ్రీలంక, నేపాల్, పాకిస్తాన్ లాంటి దేశాలు వచ్చాయి. ఏదన్నా కొత్త ఆవిష్కరణ, కొత్త అభివృద్ధి ఇవాళ first world countries or second world countries తప్ప థర్డ్ వరల్డ్ కంట్రీకి ఆపర్చునిటీ లేకుండే. మనం ఎప్పుడు వింటుండేది ప్రపంచ బ్యాంకు భిక్ష పెడితే తప్ప భారతదేశంలో అభివృద్ధి జరగదని, రోడ్లు వేయాలన్నా కూడా ఏషియన్ డెవలప్మెంట్ లాంటి బ్యాంకులు దయతలిస్తే తప్ప రోడ్లు వేయని పరిస్థితి. నాకు ఇప్పటికి గుర్తు, రాజీవ్ రహదారి అప్పుడు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు రుణం ఇస్తే ఇచ్చింది. మన వాళ్ళు విమర్శ చేసేది, భారతదేశ ప్రజల వ్యవస్థను మొత్తం తాకట్టు పెడుతున్నారు, ప్రపంచ బ్యాంకు దగ్గర మోకరిల్లుతున్నారని చెప్పి మనం విన్నాం చాలాసార్లు. అట్లాంటి భారత్ ఇవాళ ప్రపంచ బ్యాంకు దగ్గర మోకరిల్లే అక్కర లేకుండా, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లాంటి బ్యాంకుల యొక్క భిక్ష లేకుండా 11వ ఆర్థిక వ్యవస్థకున్న భారత్ 5వ ఆర్థిక వ్యవస్థగా డెవలప్ అయింది ఈ 10 ఏళ్ల కాలంలో. That is ప్రపంచంలో 140 కోట్ల జనాభాకు చేరుకొని క్వాలిటీ మ్యాన్ పవర్ ఉండి, ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత, ఇవాళ రోబోలు వచ్చిన తర్వాత టిఫిన్ కూడా రోబో అందిస్తే, మన ఇంట్లో వంట కూడా రోబో చేసి పెడితే, డాక్టర్ చేసే పని కూడా రోబో చేసి పెడితే, మరి మనం ఎక్కడ పోవాలి? మనం ఎక్కడ పోవాలి? ఇది బిగ్గెస్ట్ ఛాలెంజ్. శాస్త్ర విజ్ఞానం ఎదగాలి, కానీ శాస్త్ర విజ్ఞానం మనిషిని పనిలో పెట్టాలి. మనిషి కనుక పనిలో పెట్టకపోతే దానివల్ల వచ్చేటువంటి అనర్థాలు ఇంత అంత ఉండవు. మనం చూస్తున్నాం, ఇవాళ మనం అనేకం చూస్తాం. ఎందుకంటే మనిషి వట్టుకుండద్దు, మనిషికి ఏదో రకంగా ఇంత పనిలో పెట్టాలి. ఇవాళ గొప్పతనం ఏంటంటే, ఒకప్పుడు చదువుకున్న వాళ్ళ శాతం 50% ఉండే, 60% ఉండే, అసలు ఆడపిల్లలు చదివేలేని పరిస్థితి ఉంటుంది. ఇవాళ ప్రౌడ్ టు సే ఇలా 100% అక్షరాస్యత మహిళలు. ఇలా టాపర్స్ ఒక 50 మంది టాపర్స్ ఉంటే 40-45 మంది ఇలా గర్ల్స్ టాపర్స్ ఉండే పరిస్థితి. ఇవాళ ఇట్లాంటి పరిస్థితులలో ఆ చదువుకున్న, ఆ క్వాలిటీ ఉన్న, చేయాలనే తపన ఉన్నటువంటి ఆ యువత కనుక ఎంప్లాయ్మెంట్ లేకపోతే, ఏదో రకమైన వ్యాపకం లేకపోతే, ఏదో రకమైనటువంటి డెవలప్మెంట్లో ఇన్వాల్వ్ కాకపోతే దాని అనర్థాలు ఎట్లుంటాయో మనం అందరం తెలుసు మనం. కాబట్టి అలా దేశానికి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇవాళ మ్యాన్ పవర్ని ఈ భారతదేశ అభివృద్ధిలో ఎట్లా భాగం చేయాలనేది పెద్ద ఎజెండా అయింది. అందువల్లనే ఇలా 4 లక్షల కోట్ల రూపాయలు పెట్టి, 4 లక్షల కోట్ల రూపాయలు కేటాయించి స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఇన్వాల్వ్మెంట్ ఎట్లా చేయాలి, ఒక ఉద్యోగం ఇచ్చే కంపెనీకి ఎట్లా సపోర్ట్ చేయాలి, ఆ ఉద్యోగం కూడా ఎట్లా మనమే అవసరమైతే ఒక 2 నెలలు 3 నెలలు జీతం ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ కూడా వచ్చినాయి. కాబట్టి మనందరం ఒకటే కోరుతున్నా, మనం ఎంప్లాయ్మెంట్ కోసం తపన పడాలి. అట్ the same time 10 మందికి ఎట్లా ఎంప్లాయ్మెంట్ కల్పించగలమో దానికోసం కూడా ఎదగాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ, ఇలా భారతదేశం యొక్క కీర్తి పతాకని ముందు తీసుకోవడంలో భారత యువత నడుం బిగించాలని చెప్పి, భారత విద్యార్థి శక్తి ఇవాళ ఆ దిశగా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ సెలవు, శుభాకాంక్షలు.
Thank you, sir.
వారు ఒక ఆర్టికల్ రాసిన మాట చెప్పింది. వారన్న మాట ఏంటంటే, ప్రపంచానికి కరువు వస్తే ఆకలి అయితే అన్నం పెట్టగలిగే స్థాయికి భారత్ ఎదిగింది. కానీ భారత్ కనుక ఏదైనా అవసరం వస్తే సాయం చేయగలిగే స్టేజ్లో, అన్నం పెట్టగలిగే స్టేజ్లో ఏ దేశం లేదని చెప్పి ఇవాళ ఆర్టికల్ రాసింది. మొన్న కరోనా వచ్చినప్పుడు నేను అప్పుడు ఇక్కడ మంత్రిగా ఉన్నా, మీకు తెలుసు. చాలామంది చాలా రకాల ఊహాగానాలు చేశారు. చైనాలో ఈ రోగం వచ్చింది కాబట్టి 1 మంత్లోనే 1000 పడకల హాస్పిటల్ నిర్మాణం చేయగలిగిన వాళ్ళు, దాని మీద యుద్ధం ప్రకటించిండ్రు. చైనా కాబట్టి తట్టుకున్నది, కానీ భారత్ ఒకవేళ ఈ కరోనా వచ్చి ఉంటే శవాల గుట్టలైతే అని చెప్పి మాట్లాడిన చరిత్ర మీ అందరికీ తెలుసు. గజగజ వణికిపోయింది భారత్. లక్షల మంది కార్మికులు ఇక్కడ హైదరాబాద్లో యూపీ, బెంగాల్, బీహార్, ఒడిశా, అస్సాం లాంటి దేశాల రాష్ట్రాల నుంచి బతుకుంటే బలసాగు తినొచ్చు, చచ్చిపోతే నా ఊళ్ళో చచ్చిపోవాలి, నా గడ్డ మీద చచ్చిపోవాలని చెప్పి ఎంత ప్రయాణం చేసినా మీకు తెలుసు. పోనీయకపోతే దొంగచాటుగా పోతున్నప్పుడు అనేక మంది చచ్చిపోయిన విషయం తెలుసు. రైళ్ళ కింద పడి చచ్చిపోయిన సందర్భం తెలుసు. కానీ అలాంటి ఛాలెంజ్లో భారత్ అన్ని దేశాల కంటే ముందు వ్యాక్సిన్ తయారు చేయించి ప్రపంచ దేశాలకు అందించగలిగే స్థాయికి ఎదిగింది భారత్. మనం ఊహించినామా?
శవాల గుట్టలు కాలే. ఆనాడు మేమందరం అన్నాం, ఈ రోగానికి మందు కంటే, ఈ రోగానికి వ్యాక్సిన్ కంటే, ఈ రోగానికి మొట్టమొదటి ఇవ్వాల్సిన మందు ధైర్యం అని చెప్పినాం మేము ఆనాడు. ధైర్యం అని చెప్పినాం. మీకు ఇలా హైదరాబాద్లో ఎంత సాక్ష్యం, ఇవాళ చంద్రమండలానికి ఎదగలిగినాం మనం, చంద్రమండలానికి ఎదగలిగినాం. ఇలా క్వాలిటీ గురించి మాట్లాడితే మీరు చెర్లపల్లిలో కడుతున్న రైల్వే టెర్మినల్ ఒకసారి పోయి చూసారండి, క్వాలిటీ ఏంటో తెలుస్తుంది. మన భారత్ యొక్క గొప్పతనం ఏంటో తెలుస్తుంది. ఎయిర్పోర్ట్ను తలపించే పద్ధతులు ఉన్నాయి. ఇలా ప్రపంచంలో ఇలా వందే భారత్ ట్రైన్లు వస్తున్నాయి, అతివేగంగా ప్రయాణం చేసేటువంటి ట్రైన్లు వస్తున్నాయి. ఇవాళ ఒకనాడు మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోతే ముక్కు మూసుకొని పోయేటోళ్ళం మనం. దోమలు, ఈగలు, దుర్గంధం, ఎలుకలు మన కళ్ళ ముందే. అక్కడ కూర్చున్నంతసేపు కనీసం ఆయన తిందామంటే కూడా తినలేని పరిస్థితి. ఇవాళ మీరు ఎప్పుడైనా పోయి చూడండి, ఆ రైల్వే స్టేషన్లో మనం.